హైదరాబాద్ను ఆ రోజు ఉన్నటువంటి ఒక ఉమ్మడి ఆంధ్ర పాలక వర్గం హైదరాబాద్ను కేంద్రపాలితం చేయాలా అని చెప్పని చర్చలు చేస్తున్నట్టు తరుణంలో మీరు కూడా కొట్లాడింది అధ్యక్ష నాకు బాగా గుర్తు మిమ్మల్ని స్ఫూర్తి తీసుకొని మేము కూడా కొట్లాడినాం కేసీఆర్ గారి నాయకత్వంలో మేము కూడా వి ఫాట్ అగైన్స్ హైదరాబాద్ తో తెలంగాణ నో యూనియన్ టెరిటరీ అని చెప్పని కొట్లాడినాం ఇవాళ భయం కలుగుతుంది హైదరాబాద్ను యూనిట్ డ్యూటీ చేస్తారట అని చెప్పని సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి పేపర్లలో వార్తలు వస్తున్నాయి టీవీలలో వార్తలు వస్తున్నాయి ఈ రెండు వేల కిలోమీటర్లు చేయటం వెనుక హైదరాబాద్ను యూనియన్ టెరిటరీగా వేయటంలో ఒక సానుకూలమైనటువంటి ఒక ఫెసిలిటేషన్ జరుగుతుందా అనే అనుమానం కలుగుతుంది ప్రభుత్వం దయచేసి దానికి సమాధానం చెప్పాలని చెప్పి కోరుతాం దట్ మీన్స్ యు ఆర్ యు ఆర్ కట్లింగ్ ద ఎంటై మెడీ పిసికినట్టు తెలంగాణ హైదరాబాద్ను కనుక మీరు యూటీ చేసి కేంద్ర ప్రభుత్వం పరిధిలో తీసుకపోతే తెలంగాణ ప్రజల నోట్లో మన్ను కొట్టినట్టు శంకరణ మొత్తం ప్రజలందరికీ కూడా ఇబ్బంది జరుగుతుంది ఇది ఇక్కడి నుంచే మనం అంత పడుతాం పెన్షన్ రావాలన్నా రైతు